Komuram Bheem Asifabad జిల్లా బెజ్జూర్ మండలంలోని సోమిని గ్రామానికి ఆర్టీసీ బస్సు సేవలు పునరుద్ధరించబడ్డాయి. గత కొంతకాలంగా దెబ్బతిన్న రోడ్ల కారణంగా బస్సు సేవలు నిలిచిపోయి గ్రామ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో Koneru Konappa ఆధ్వర్యంలో రోడ్ల మరమ్మతులు పూర్తి కావడంతో బస్సు మళ్లీ సోమిని గ్రామం వరకు చేరుకుంది. గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తూ అధికారం ఉన్నా లేకున్నా తమ సమస్యల పరిష్కారంలో Koneru Konappa ఎప్పుడూ ముందుంటారని పేర్కొన్నారు.
Komuram Bheem జిల్లా సోమిని గ్రామానికి మరి ఈరోజు బస్సు రావడం రావడం బస్సు వచ్చినందున మేమంతా గ్రామస్తులము మా ఉత్సాహాలతోని మా ఊరికి ఇన్ని రోజుల పూట బస్సు రాకపోవడం వల్ల మేము ఎంతో ఇబ్బందులుగా ఉంటూ కూడా ఆటోలలో పోవాలంటే మా దారి కూడా చక్కగా లేకపోవడం, మరి ఇక్కడ ఉన్న పరిస్థితిని చూసి మరి ఇప్పుడున్న మాజీ ఎమ్మెల్యే గారు మా ఊరుకు రాకపోకల కోసము మాకు మహిళలు గాని మేమందరం వెళ్ళడానికి బండ్లు గాని ట్రాక్టర్లు గాని వెళ్ళడానికి బెజ్జూరు రాకపోకలకు మేము ఎంతో నోచుకోకుండా పోయినాం. కాబట్టి ఆ పరిస్థితి ప్రతి వాళ్ళు కూడా ప్రతి నాయకులు కూడా అందరూ చూస్తున్నారు. మా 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 ఆడపడుచులు ఏదైనా ప్రసవతి కావాలన్నా ఒక అంబులెన్స్ మా ఊరుకు రావాలన్నా మేము అడవి ప్రాంతాల నుండి ఇక్కడ ఉన్నాం కాబట్టి ఎవరు పట్టించుకునే ఎవరు పట్టించుకోవడం లేకపోవడం జరిగింది ఇంతవరకైనా. ఇప్పుడు మన మా యొక్క ఊరు పరిస్థితి చూసి మాజీ మాజీ ఎమ్మెల్యే Koneru Konappa గారు మనసున్న మహారాజు కాబట్టి ఆయన ఈ ఊరుకు నేను రోడ్డు వేస్తానని చెప్పేసి ఆయన శ్రమ ఆయన సొంత నిధులతోని ఆయన మాజీగా ఉన్నా కూడా ప్రజెంట్ ఎమ్మెల్యేలు ఎవరు పనిచేయకపోయినా కూడా అధికారం ఉన్న పార్టీ వాళ్ళు ఎవరు పని చేయకపోయినా ఆయన పార్టీలో లేకపోయినా ఆయన మాజీగా ఉన్నా కూడా నా సొంత నిధులతో నేను ఈ ఊరికి బస్సు రప్పిస్తానే ఉత్సాహంతో రెండు రోజుల పూట రోడ్డు వేసి శ్రమదానం చేసి మూడు రోజుల పూట శ్రమదానం చేసి ఆయన సొంత నిధులతోని ఇక్కడికి బస్సు రావడానికి అందరం కూడా మేము గ్రామస్తులము మనస్ఫూర్తిగా ఆయన ఆయన మంచి మనస్తత్వాన్ని మేము గుర్తించి Koneru Konappa గారు ఈ ఊరికి మా బస్సు రాపియడం మేము గౌరవంగా మేము గర్వపడుతూ మరి ఇక్కడ ఉన్న మహిళల మందరం కూడా ఆయన ఆయన రేపు ఉన్న ప్రజలలో ఆయన ప్రజానాయకుడు కాబట్టి ఆయన మనస్తత్వాన్ని మేమందరము అంగీభావిస్తున్నాము. కాబట్టి బస్సు ఎప్పటికీ మాకు రావాలి. ఇప్పుడు ఈ రోడ్డు కూడా అది ఎవరితోని సాధ్యం కాదు. అయితే Koneru Konappa గారితో ఈ రోడ్డుకు శాంక్షన్ అయ్యే మార్గం తీసుకురావాలి. మేము ఉన్నది ఆదివాసులము, మేము అడవి ప్రాంతాలలో మేము నివసించే వాళ్ళం. మా గూడాలే అడవులలో ఉంటాయి. మాకు ఇప్పుడు ఫారెస్ట్ల మీద చెప్పి మాకు రోడ్లు లేక ఏం లేక మేము ఇబ్బందులు పడుతున్నాం. ఇంత మారుమూల ప్రాంతాల్లో మా ఊర్లు ఉన్నాయి. మా ప్రాంతాన్ని నుండి ఇలా మేము కాకినాడ కానీ పట్టణానికి వెళ్ళాలన్నా బెజ్జూరు రావాలన్నా మాకు రోడ్లు లేక ఏం లేక చాలా ఇబ్బందులు పాలవుతున్నాం. కాబట్టి దీన్ని పట్టించుకునే నాదులు లేకపోవడం వల్ల మేము ఈ పరిస్థితిలో ఇలా ఉన్నాం. కాబట్టి ఫారెస్ట్ ఎందుకు మన క్లియరెన్స్ ఇయ్యది? ఇప్పుడు అయితే ఉన్న ఎమ్మెల్యేలు ఎందుకు అడగద్దు? ఇలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, ఆ బీజేపీ ప్రభుత్వం వాళ్ళు ఇలా ఉన్నప్పుడు అడవులంతా వాళ్ళ చేతిలో ఆధీనం పెట్టుకొని ఇంతవరకు ఈ రోడ్లు మా చేయడానికి ముందుకు రావడం లేకపోవడం ఇది మేము ఎంతో చెడ్డగా మేము భావిస్తున్నాం. కాబట్టి అది ఇలా ఏ ఎమ్మెల్యే అయినా కూడా ఇంతవరకు ఉండి దీనికి మరమ్మతులు చేస్తున్న ఎమ్మెల్యే ఇలా చేయలేకపోవడము దారుణం. కాబట్టి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారైనా ఇంకా రానున్న ఎలక్షన్లో ఎవరైతే ఈ రోడ్డు చేసేస్తారో వాళ్ళకే ఈ మా ఓటు ఉంటదని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా మేము కోరుతున్నాం. ఈ రోడ్డు చేసినప్పుడే ప్రతి ఎమ్మెల్యే కూడా ఈ ఊరికి రాచి మేము ఓటు అడిగితే ఇలాంటి సౌకర్యాలు ఎవరైనా చేస్తుంటే మేము ఆయనకు తప్పకుండా ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఎవరు మంచోరు ఎవరు పని చేస్తారనే కోణంలో మేము ఆలోచించి ఆ పని చేసే వ్యక్తికే ఓటేస్తామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. కాబట్టి ఇక నుండి మా ఊరికి ఇంత ఇవాళ మేము ఎందుకు ఇంత మంది కలిసి మేము ఎందుకు సంతోషం తెలుపుతున్నామంటే మూడు రోజుల పంట శ్రమదానం చేసి ఊరుకు ఇలా దీపావళి రాకతోలే మా ఊరికి బస్సు రావడం సంతోషంగా సంతోషంగా కాబట్టి ఇంతమంది ఉన్న కార్యకర్తలు అందరూ శ్రమ శ్రమదానం చేసి ఈ ఊరుకు మనం ఏదైనా పని చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మారుమూల ప్రాంతం నుండి బెజ్జూరు మండలం నుండి వచ్చిన కోఆప్షన్లు కానీ ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ ఇంతకు ముందున్న తాజా మాజా సర్పంచులకు అందరికీ కూడా మరి మా Koneru Konappa గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ శ్రమదానానికి మేమందరం అంగీకరిస్తూ ఊరు తరపున మేమందరం ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై Koneru Konappa గారు నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.